నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, professor and doctor Mullapudi Satyanarayana గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురుగారు, నాకు ఒక డౌట్ గురుగారు. లేగదూడతో కూడిన ఆవు బొమ్మని ఇంట్లో పెట్టుకుంటే కోరిన కోరికలన్నీ తీరుతాయి అని అంటున్నారు, అది నిజమేనా గురుగారు?
హండ్రెడ్ పర్సెంట్ నిజమే. అయితే కోడెదూడతో ఉన్న ఆవును పెంచుకుంటే ఇంకా మంచిది.
కోడి దూడ, ఓకే ఓకే,
అదే చిన్న దూడ. కోడెదూడ అంటే చిన్న దూడ, డేస్ బేబీ. అలా
అంటే బొమ్మని కాకుండా నిజమైన దాన్ని.
నిజంగా పెంచుకుంటే ఇంకా సూపర్. బొమ్మని మనం నిజంగా దాన్ని పెంచాలంటే చాలా కష్టం అనమాట.
అవును,
నేనేం చేశానంటే ఇలాగే మా గురువుగారు చెప్తే పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు స్టూడెంట్ ఏజ్లో ఒక ఆవును తీసుకొచ్చి పెంచాను. ఒక ఆవుని కోడి దూడని. అది పచ్చగడ్డి ఎక్కడ దొరుకుద్ది మనకి?
దొరకదు ఇప్పట్లో, కష్టం చాలా.
దొరకదు. దానికి కోసి నేను వెళ్ళి ఒక బస్తా తెచ్చేవాడిని రోజు. తెస్తే అది ఉఫ్ అని ఒక్క నిమిషంలో తినేసేది మొత్తం. ఆవు చాలా స్పీడ్గా తినేస్తుంది ఆవు, గేదె స్లోగా తింటుంది.
తినేసేది మొత్తం.
సో అమ్మో ఎట్లా మళ్ళీ ఎండుగడ్డ తినదు అది, దానికి అలవాటు చేయాలి. ఇప్పుడు ఆవుల్ని పెంచే వాళ్ళంతా కూడా ఎండుగడ్డే, తవుడు, ఇలాంటి జొన్న చొప్పలు ఇలాంటివి పెంచుతారు. ఆవు ఎప్పుడు పెంచినా సరే ఆవుని దూడని లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. చిన్న ఉదాహరణ చెప్తాను.
ఓకే ఓకే.
నేను స్టూడెంట్ ఏజ్లో ఉన్నప్పుడు మా గురువు గారు భక్తురాలు ఒక ఆవిడ ఉండేది. ఆవిడ ఆవు దూడని పెంచేది. ఆవిడికి తినడానికి తిండి లేదు. ఒక చిన్న పూరిపాకలో ఉండేది. ఒక చింత చెట్టు ఉండేది వాళ్ళ ఇంటి దగ్గర, తణుకులో, మా ఊర్లో, మా అమ్మమ్మ గారి ఊర్లో. అప్పుడు ఏం జరిగింది, ఈ పెంచుతుంటే ఈ ఆవు దూడని ఈమెకే తిండి లేదు, ఈమె ఏం పెంచుద్ది, ఈమె ఏం పెడుతుంది అని అందరు నవ్వేవారు. అలాంటిది ఏం జరిగింది, అలా జరిగిపోయింది కొంతకాలం. ఇప్పుడు వాళ్ళ మనవర మనవళ్ళు మనవరాళ్ళంతా కూడా టాప్ లెవెల్లో సెటిల్ అయ్యి అంత చాలా ఉన్నతమైనటువంటి స్థానంలో యుఎస్లో, లండన్లో ఉన్నారనమాట. అంటే ఆవు దూడని ఆవుని ఆవు దూడని పెంచినప్పుడు అంత ఇదిగా ఆ మహాలక్ష్మి అనుగ్రహిస్తుంది. అవి మనం చేయలేం కాబట్టి గడ్డి వేయలేం. దాంతో మళ్ళీ రోజు రెండు పూట్ల పాలు పితకాలి, పాలు పితకాలి. మళ్ళీ నెక్స్ట్ దానికి మేటింగ్ పీరియడ్ వస్తుంది, తీగ పడుతుంది, ఆవు తీగ. దానికి అప్పుడు మనం ఇమీడియట్ ఎక్కడున్నా సరే మనం తీసుకెళ్ళి ఒక టూ త్రీ అవర్స్ టైం ఉంటుంది. ఆ టైంలో వెటనరీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంజక్షన్ ఇప్పించడము, లేకపోతే మేల్ ఆక్స్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇవన్నీ మన వల్ల కాదు నాయన అని దండం పెట్టేసి ఆవు దూడని ఆవుని పెంచుతారు. ఇప్పుడు ఈ ఆవులు రకరకాలుగా ఉంటుంది. కామధేనువు రూపంలో కూడా ఉంటుంది. ముఖం తలలా ఉండి రెక్కలుండి ఆ తర్వాత బాడీ అంతా కూడా అట్లా ఆ కామధేనువు అంటాం. దాని కూతురు పేరు సురభి, దూడతో ఉంటుంది.
ఓకే.
సో ఈ ఆవు దూడని పెంచడం వల్ల ఏమొస్తుంది అని అంటే అక్కడ పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అందరు అంటున్నారు కదా పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అని. ఆ పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది డెఫినెట్గా ఆ గదిలో వస్తుంది. దీన్ని ఎక్కడ పెట్టుకోవాలా? ఈశాన్య దిక్కులో పెట్టుకోవాలా.
ఓకే.
మనం లేదా ఈస్ట్ సైడ్ కానీ నార్త్ సైడ్ కానీ, తూర్పు కానీ లేదా ఉత్తరం వైపు కానీ పెట్టుకోవాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ నార్త్ ఈస్ట్ అనమాట. దీనివల్ల ఏమవుతుంది అని అంటే శ్రీకృష్ణ పరమాత్మ చిన్నప్పుడు ఆవుల్ని సంరక్షించాడు, పెంచాడు. ఆవులు కృష్ణ అని అనగానే, ఆవులు అని అనగానే బృందావనం మనకు గుర్తొస్తుంది, మధుర మనకు గుర్తొస్తుంది.
అవును గురుగారు,
అక్కడ చిన్నప్పుడు కృష్ణుడు ఆవుల్ని పెంచాడు కాబట్టి ఆ గ్రామీణ వాతావరణము, ఆ ప్రశాంతత, ఆ సరళత అనేటటువంటిది మనకి మన మైండ్లోకి వస్తుంది, మన మైండ్ సెట్ మారుతుందన్నమాట. అంటే మనం విలేజెస్లో ఉండలేం, వెళ్ళి సిటీస్లో ఉన్నవాళ్ళు.
ఉండలేం.
సో ఆ విధమైనటువంటి ఆ కృష్ణుడు అక్కడ తిరిగినటువంటి ఆ ప్రాంతము, ఆ సరళత, ఆ ఆ సింప్లిసిటీ అదంతా మన మైండ్ సెట్కి అట్రాక్ట్ అవుతుంది. అండ్ ఈ యొక్క ఆవు దూడకున్నటువంటి లక్షణం ఏంటంటే ప్రాస్పరిటీని, ఆ వెల్త్ని ఆకర్షిస్తుంది, వెల్త్ని ఆకర్షిస్తుంది. తర్వాత హెల్త్ కూడా ఆరోగ్యపరంగా ఉంటుంది. అందువలన ఆవులో ఏముంటాయండి అంటే ముప్పై మూడు కోట్ల దేవతలు అందరూ కూడా ఉంటారు. మరి ఆవు తర్వాత దేవతలు లక్ష్మీదేవి మొత్తం దేవుళ్ళని డిస్ట్రిబ్యూషన్ చేసేసారు అందరికీ. అందరూ ఆవులు, ఈ దేవుడు నేను తలలో ఉంటాను, నేను ముక్కులో ఉంటాను, నేను చెవిలో ఉంటాను, ఇట్లా అందరూ దేవుడు డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత లక్ష్మీదేవిని మర్చిపోయారు. ఆమె బయటకు వెళ్ళింది, షాపింగ్కి వెళ్ళింది లక్ష్మీదేవి. సరే వెళ్ళేసరికి వచ్చేసరికి మరి నేను ఎక్కడ ఉండాలి, అందరికీ ఇచ్చేసావు బ్రహ్మదేవ అని అడుగుద్ది. అప్పుడు ఎక్కడ చేయాలో బ్రహ్మదేవుడికి కూడా భయం వేసింది ఒక వన్ మినిట్, ఎందుకంటే all parts of the cow are covered, అందరు దేవతలకి ఇచ్చేసారు.
అవును.
అప్పుడు సడన్గా ఆవు పేడ వేసింది. ఆవు పేడ వేయగానే ఇందులో ఉండమ్మా నువ్వు అంటాడు బ్రహ్మదేవుడు. అందువల్లనే ఆవు పేడలో లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా అందువల్లనే గోమయం చాలా పవిత్రమైంది. అందువల్లనే మనం గోవు ఈ యొక్క భోగికి అప్పుడు పండగలు జరిగినప్పుడు ఆవు పేడతో మనం ఇవన్నీ శుభ్రం చేయడం ఇవన్నీ కూడా మనం చేస్తాం.
అవును.
కాబట్టి అలాగే ఈ ఆవుకున్నటువంటి గొప్పతనం ఏంటంటే ఆవుకి తల కంటే కూడా తోక ఇంపార్టెన్స్, వెనకాల వెనకాల పృష్ఠభాగం చాలా ఇంపార్టెంట్. అందుకే అందరూ దండాలు ముఖానికి పెట్టరు, తోకకి వెనక భాగానికి పెడతారు.
అవును, తోక వైపు పెడతారు.
ఎందువల్లంటే బ్రహ్మదేవుడు శాపం పెట్టాడు ఆవుకి, అబద్ధం. అలా ఆవు పేడలో ఈ మహాలక్ష్మి తల్లి ఉంటుందన్నమాట. కాబట్టి ఆవు దూడని, ఆవు విగ్రహాన్ని మనం కనుక పెట్టుకుంటే శ్రీ కొంతమంది శ్రీకృష్ణుడితో కూడినటువంటి ఆవును పెడతారు. ఇది అన్నీ ఉండొచ్చు.
అవును గురుగారు.
మిడిమిడి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు ఇది ఉండకూడదు అని తీపిచ్చేసే వాళ్ళు కూడా ఉంటారు చాలామంది.
అవును.
వాళ్ళు ఆ కృష్ణుడితో ఆవు ఉన్నది ఉండకూడదు ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినవి చెప్తూ ఉంటారు. సో ఆవుని చక్కగా స ఆవు యూరిన్లో కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి అని మనం సైంటిఫిక్గా చూసాం, విన్నాం.
అవును, విన్నాం.
ప్యూరిఫై చేసిన తర్వాత తాగాల, డైరెక్ట్ తాగకూడదు. ఈ ఆవు పృష్ఠభాగాన్ని ఎందుకు అందరూ దండం పెట్టుకుంటారంటే, శివుడు శివలింగ రూపంలో వచ్చాడు బ్రహ్మ విష్ణువు కొట్టుకుంటుంటే. అప్పుడు ఆ నా మొదలగు నా అంతాన్ని చూడమంటే ఇద్దరు చూడలేకపోతారు. బ్రహ్మదేవుడు అబద్ధం ఆడిస్తాడు. తాను అబద్ధం ఆడిస్తూ ఆడుతూ ఒక మొగలి పువ్వును తీసుకొచ్చి ఎస్ బ్రహ్మదేవుడు శివుడి యొక్క పైభాగాన్ని చూశాడు అని చెప్పించేస్తాడు. ఆవేమో ఆవును ఒక దొంగ సాక్ష్యంగా పెడతాడు. ఆవు ఎస్ అని తల ఊపి తోకతో నో అని ఇలా తోక ఊపుతుంది. అందువలన ముఖము అనేది పాపము, అబద్ధమాడింది కాబట్టి ముఖాన్ని పూజ చేస్తే ఏమీ విలువ లేదు, తోకకు పూజ చేస్తే ఫలితం వస్తుంది అని బ్రహ్మదేవుడు ఆవుకు శాపం పెట్టాడు.
ఉమ్.
అందువలన మనం అందరం కూడా ఆవు పృష్ఠభాగాన్నే మనం పూజ చేస్తాం. ఆవు యూరిన్ని బీహార్లో నార్త్ సైడ్ ఇట్లా మీద వేసుకొని తాగుతూ ఉంటారనమాట. సో ఈ యొక్క ఆవు దూడని, ఆవు విగ్రహాన్ని మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుడతారు. దీనికి కారణం ఏంటంటే ఆవు పాలనిస్తుంది, నర్చరింగ్, పెంచుద్ది, మనల్ని అందరినీ పెంచుతుంది ఆవు. అది ఏంటనుకుంటున్నారు? ఆ పా పాలు పరమ పవిత్రమైనటువంటివి, ఆవు రక్తం నుంచి వచ్చినటువంటివి. ఆవు రక్తం నుంచి వచ్చినా సరే చాలామంది బుద్ధి లేని సంకర జాతి కంచర గాడిదలు ఏమంటారంటే ఆవు పా రక్తం నుంచి వచ్చింది కాబట్టి ఆవు మిల్క్ కూడా వెజిటేరియన్ కాదు, నాన్ వెజిటేరియన్ అని ఏదో వాగుతారు.
ఉమ్, అవును అంటారు.
అవేం కాదు, వెజిటేరియన్, ప్యూర్లీ వెజిటేరియన్ అది. సో ఈ యొక్క ఆవుని మనము ఎంత ప్రేమగా అంటే ఆవు ఎలా ఉంటుందో చెప్తాను, దాని ప్రేమ అనేది. ఫస్ట్ ఆవు మనల్ని నమ్మదు. నేను మంచం బయట వేసుకొని పడుకునేవాడిని ఆవు నేను పెంచేటప్పుడు. అదేం చేసింది, రాత్రులు అలాగ ఒక పది రోజులు పదిహేను రోజులు నా జోలికి రాలా. తర్వాత ఏదో అర్ధరాత్రి నా జుట్టుని పీకుతున్నట్టుగా అనిపించింది. ఏమిటా అని ఇలా వెనక్కి తిరిగి చూస్తే అది నాకుతుంది. సరే ఏం చేస్తుందో చూద్దామని చూస్తుంటే నా చేతిని కూడా ఇలా నాకుతుంది. చేతిని నాకుతూ ఏం చేశాను నేను, ఏం చేద్దాం చూద్దామని చేతి లోపల పెట్టేశాను దాని నోట్లోకి, కొరికేస్తుందేమో వేళ్ళు ఉండవేమో నాకు అని. కొరకలేదు. అంటే తనకి కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత ఆవు ఎలాగైతే న్యాచురల్ ప్రేమని మనకు చూపిస్తుందో అట్లాగే ఈ విగ్రహం పెట్టుకొని డైలీ పూజ చేసేటటువంటి వాళ్ళకి ఆవు నర్చరింగ్ కాబట్టి ఏ రోజున కూడా మనకి తిండికి కొరత ఉండదు. అన్నపూర్ణమ్మ తల్లి మన ఇంట్లో ఉన్నట్టే లెక్క.
ఉమ్.
నెక్స్ట్ ఆ తల్లి ఎవరికైతే సంతానం లేదని బాధపడుతూ ఉంటారో ఆ అటువంటి వాళ్ళందరికీ కూడా సంతానం కలిగేటటువంటి భాగ్యాన్ని ఆశీర్వదిస్తుంది ఆవు. ఆ దూడ దానికి ఇన్నోసెన్స్కి, ప్యూరిటీకి ప్రతీక అనమాట. దానివలన ఏమవుతుందంటే మన మనసులు పవిత్రమవుతాయి, ప్యూరిటీ వస్తుంది, మదర్హుడ్ మాతృత్వపు విలువలు తెలుస్తాయి. తర్వాత మనము చక్కటి వాతావరణంలో అదృష్టాన్ని కలిగిస్తుంది. Because ఆవు దూడ సృష్టికి మూలము ఆవు దూడేనమ్మ.
మదర్హుడ్, ఉమెన్హుడ్ ఇవే అనమాట.
అవును అవును గురుగారు.
అందువలన మనకి ఎప్పుడైతే ఈ worshipping the womanhood, worshipping the motherhood అని చేస్తామో సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారిని మనం పూజ చేస్తున్నట్లు లెక్క. అప్పుడు ఆటోమేటిక్గా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు ఒకటే కాబట్టి మనం మహాలక్ష్మిని పూజ చేసినప్పుడు మనకి సకల సంపదలు కలుగుతాయి. కాబట్టి దీన్ని డౌట్ఫుల్గా పూజ ఏదో అల్మార్లో ఏదో షోకేజుల్లో పెట్టుకున్నట్టు కాకుండా ఆవు దూడని నిత్యము నమ్మ ఎవరైతే పూజ చేస్తారో అటువంటి వాళ్ళకి సకల సంపదలు వస్తాయి. ఉదాహరణకి కామధేనువు, ఆ కల్పవృక్షము అనేటటువంటివన్నీ కూడా చెట్లలోనేమో కా కామ కల్పవృక్షం, ఆవులు కామధేనువు. ఆ కామధేనువు ఉన్న చోట ఇంద్రుడి దగ్గర ఎప్పుడు సకల సంపదలు దేవతల దగ్గర ఉంటాయి. ఆ కామదేవుని కామధేనువుని దొంగిలించుకొని వచ్చేస్తే అదృష్టం పోతుంది, దేవతల అదృష్టం పోతుంది అని శుక్రాచార్యుడి వల్ల రహస్యం తెలుసుకున్నటువంటి రాక్షసులు ఏం చేస్తారంటే వెళ్ళి కామధేనువును దొంగిలించుకొచ్చేస్తారు రాక్షస లోకానికి. అప్పుడు ఆటోమేటిక్గా దేవతలందరూ యుద్ధంలో ఓడిపోతారు. అప్పుడు దేవ రాక్షసులు వెళ్ళి దేవతల మీద యుద్ధం చేసినప్పుడు ఓడిపోయారు దేవతలు. అప్పుడు మళ్ళీ విష్ణుమూర్తిని వెళ్ళి ప్రాధేయపడిన తర్వాత అప్పుడు విష్ణుమూర్తి మళ్ళీ ఆ కామధేనువుని తీసుకురమ్మని వీళ్ళకి సపోర్ట్ చేసి యుద్ధం చేసి తీసుకొస్తే అప్పుడు కామధేనువు వచ్చిన తర్వాత విక్టరీ అనేది వచ్చింది. అంటే మన ఇంట్లో ఎప్పుడు కూడా ఏ పనైనా సరే విక్టరీ రావాలంటే ఆవు దూడ విగ్రహాలు ఉండాలి. అలాగే విగ్రహ పూజించాలి మెయిన్గా. ఆవు దూడ ప్రతి పనిలో విక్టరీ అంటే ఏదో రాజుల మీద, శత్రురాజుల మీద యుద్ధానికి వెళ్తున్నాము అలాంటి అలెగ్జాండరు, అశోక్ చక్రవర్తి లాంటి యుద్ధాలు కాదు. నిత్య జీవితంలో ఉద్యోగానికి వెళ్తున్నాం ఇంటర్వ్యూలకి, ఏమంటే నేను పది ఇంటర్వ్యూలకు వెళ్తున్నానండి అని అమెరికాలో నా శిష్యురాలు ఒక ఇరవై ఇంటర్వ్యూలు రోజుకు చేస్తుంది, అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదంటే ఆవు దూడను పూజ చేయాలి మరి, అట్లీస్ట్ షోకేస్లో పెట్టుకుంటే కుదరదు. సో ఇలాంటి నిత్య జీవితంలో పోరాటంలో వచ్చేటటువంటి ప్రతి సమస్య ఆ ఫైటింగ్లకి సొల్యూషన్ ఇస్తుంది ఆవుదూడ. కాబట్టి అలాగే విశ్వామిత్రుడు ఆ వశిష్ఠ మహర్షి దగ్గర ఈ సురభి ఉండిపోతే, కామధేనువు కూతురు సురభి ఉండిపోతే దాన్ని లా విశ్వామిత్రుడు ఏం చేస్తాడు, నాకు ఇచ్చే అని అడుగుతాడు. నాకు ఇచ్చే అంటే వశిష్ఠుడు అది నా బిడ్డనైనా అందువలన ఇవ్వలేము అని అంటే వాళ్ళు వినరు. వినకపోతే ఏం చేశారు, బలవంతాన లాక్కెళ్ళిపోతాడు. బలవంతాన లాక్కెళ్ళిపోయి శత్రు సైన్యాలను అందరినీ తీసుకొస్తే వాళ్ళు ఏమవుతుందంటే ఆ సురభి పాలల్లో నుంచి విపరీతమైనటువంటి సైనికులు వచ్చి విశ్వామిత్రుడి సైన్యాన్ని అంతటినీ కూడా నాశనం చేస్తుంది. ద కౌశికుడు విశ్వామిత్రుడు అసలు పేరు. అప్పుడు ఆ స్టన్ అయిపోతాడు. ఆ తర్వాత విశ్వానికి మిత్రుడు అయ్యాడు ఋషి అయిన తర్వాత. కాబట్టి విశ్వామిత్రుడు అన్నాం. బ్రహ్మర్షి, రాజర్షి స్టేజెస్ దాటిన తర్వాత ఋషి, రాజర్షి, బ్రహ్మర్షి డిఫరెంట్ స్టేజెస్ వెళ్ళాడు. ముందు కౌశిక మహారాజా ఆయన పేరు. అప్పుడు ఈ అప్పుడు చూసి అమ్మా నాకెంత సైన్యం ఉన్నా సరే వేస్ట్ అనమాట. ఇదం బ్రాహ్మం ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అంటాడు. అంటే ధిక్, ఇదం బ్రాహ్మం ఇదే క్షాత్రం అంటాడు. అంటే ఇంత క్షత్రియ బలం ఉన్న ధిక్ వేస్ట్ అనమాట. బ్రాహ్మల తేజస్సు ముందు, బ్రాహ్మల ఓజస్సు ముందు, ఆ యొక్క ఆవు ముందు, దూడ ముందు, సురభి సురభి అంటే అయితే బ్రాహ్మ బ్రా బ్రాహ్మణం అంటే ఏంటి? బ్రహ్మం అంటే దేవుడు ఎక్కడుంటే అక్కడ, ప్యూరిటీ ఎక్కడుంటే అక్కడ, ధర్మం ఎక్కడుంటే అక్కడ, అంతే.
అవును. హ్మ్.
అంతేగాని బ్రాహ్మణ క్యాస్ట్లో పుట్టామని కాదు.
హ్మ్.
ఏ క్యాస్ట్లో పుట్టినా బ్రాహ్మడు, ఏ బ్రాహ్మడు అంటే అర్థం ఏమిటి? ఆవును పూజించాలి, సంధ్యావందనం చేయాలి. మనం చేసినా ఎవరు చేసినా ఇవన్నీ కూడా రూల్స్ చెయ్యాలి. ప్రతి ప్రతి ఒక్కడు బ్రాహ్మడే ఇవన్నీ చేసినవాడు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఎవరైతే ఈ సంధ్యావందనం చేయమో లేకపోతే ఆవును పూజించమో వాడు బ్రాహ్మణ కింద లెక్క కాదు. కాబట్టి గాయత్రి మంత్రం చేయాలి. గాయత్రి మంత్రానికి మూలము మన గా గోమాతే. కాబట్టి ఈ విధంగా అప్పుడు కౌశికుడు తెలుసుకొని తన తపస్సు ఆపేసి అదే రాజ్యం ఇంకా వదిలేశాడు, క్షణంలో వదిలేశాడు రాజ్యాన్ని. వదిలేసి వెంటనే తను తపస్సు చేసి మంచిగా ఈ డిఫరెంట్ స్టేజెస్లో వెళ్ళిపోయి బ్రహ్మర్షి అయిపోయాడు. ఇదంతా ఎవరి వల్ల వచ్చింది? సురభి వల్ల వచ్చింది. ఆ సురభిని అతను కోరుకోకపోయి ఉంటే, వశిష్ఠుడు ఇచ్చేస్తుంటే ఇవన్నీ రాకపోను, రాజు కిందే కంటిన్యూ అయిపోదుడు.
హ్మ్.
కానీ మరి ఈ ఎప్పుడైతే సురభిని బలవంతాన్ని తీసుకెళ్లాలనుకున్నాడో ఎలాగ జరిగిందో అలాగే కార్తవీర్యార్జునుడి యొక్క పతనానికి కూడా కారణం సురభియే. ఈ యొక్క కామధేను యొక్క బిడ్డ ఏమైందంటే కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుడి వల్ల భిక్ష వల్ల, దత్తాత్రేయ స్వామి గురుదేవులైన దత్తా దత్తాత్రేయ స్వాముల వారి భిక్ష వలన వికలాంగుడైనటువంటి కార్తవీర్యార్జునుడిని మంచి అంగసౌష్ఠాన్ని ఇచ్చి వెయ్యి చేతుల బలాన్నిచ్చి చక్రవర్తిని చేశాడు. అయితే అతను ఏమన్నాడు కార్తవీర్యార్జునుడు, స్వామి మరి నేను అహంకారం వస్తుంది కదా పదవి వస్తే, అందువలన నేను నాశనం అయిపోయేటప్పుడు చ అహంకారం కనుక వస్తే అప్పుడు నువ్వే వచ్చి నన్ను చంపే స్వామి, నీ చేతుల్లోనే నేను చచ్చిపోతే మోక్షం వస్తుంది అని అంటాడు. అప్పుడు ఆయన ఏమంటాడు, నాతో సమానమైనటువంటి ప్రతాపం కలిగిన వాడు, తేజస్సు కలిగిన వాడు వచ్చి నిన్ను చంపుతాడులే అని అప్పుడు అహంకారం వచ్చినప్పుడు పో అంటాడు. ఇలా వేల సంవత్సరాలు పరిపాలించిన తర్వాత నిజంగానే కార్తవీర్యార్జునుడికి పోయేకాలం వచ్చినప్పుడు అహంకారం వస్తుంది. వచ్చినప్పుడు అప్పుడు పరశురాముడు తండ్రి జమదగ్ని మహర్షి, జమన జమదగ్ని రేణుకా అమ్మ వీళ్ళు ఆశ్రమంలో ఉండగా ఆ సురభి ఉంటే ఆవునిచ్చేయమని వస్తాడు కార్తవీర్యార్జునుడు.
హ్మ్.
ఇవ్వకపోతే సేమ్ స్టోరీ, అక్కడ విశ్వామిత్రుడికి ఎలా జరిగిందో అలా బలవంతాన్ని లాక్కెళ్ళిపోతాడు. జమదగ్ని మహర్షిని చంపేస్తాడు కార్తవీర్యార్జునుడు. చంపేస్తే అప్పుడు వాళ్ళమ్మ రేణుకాదేవి వచ్చి చెప్పుద్ది. చెప్తే పరశురాముడు ఏం చేస్తాడు, అగ్రహో దగ్గరుడై తన పరశువును తీసుకుని గొడ్డలతో, నేను ఇరవై ఒక్కసార్లు రాజులందరినీ చంపేశాను, దుష్ట రాజులందరినీ, ఇంకా అవసరం లేదులేని వదిలేశాను, కానీ వీడు మళ్ళీ వచ్చాడు అని చెప్పి మళ్ళీ తీసుకొని, సాక్షాత్ పరశురాముడు ఎవరు, విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటి. అప్పుడు వెంటనే కార్తవీర్యార్జునుడితో భయంకరమైన యుద్ధం చేసి వాడిని తీసి అవతల పడేస్తాడు. కాబట్టి ఈ పరశురాముడు ఎవరు, దత్తాత్రేయుడి శిష్యుడు, ఈ ఆది ఆది గురువైనటువంటి శివుడి శిష్యుడు.
అవును. హ్మ్.
కాబట్టి ఈ కార్తవీర్యార్జునుడికి అర్థమైంది, ఓహో తనతో సమానమైన తేజస్సు అంటే సాక్షాత్ విష్ణుమూర్తి చేతిలో నేను చచ్చిపోయాను అవతారంలో అని బాగానే ఉంది అని. ఈ ఈ కార్తవీర్యార్జునుడు ఇక్కడ మామూలుగా భౌతికంగా చచ్చిపోయినా అతని ఆత్మ మోక్షం వచ్చింది. ఎవరి వల్ల వచ్చింది? సురభి వల్ల వచ్చింది. అంటే ఈ ఆవు వల్లే వచ్చింది. మళ్ళీ ఆవు లింక్ ఇక్కడ, ఆవు ఆవు దూడ, కామధేను ఆవు, దాని బిడ్డ సురభి, వీళ్ళిద్దరి వల్లే ఎక్కడ విశ్వామిత్రుడు బ్ర మామూలు ఒక రాజు, ఒక కింగ్ లాగా ఉండేటటువంటి వాడు ఋషయ్యి, రాజర్షయ్యి, బ్రహ్మర్షి అయ్యాడంటే, ఆ స్టేజెస్కి వెళ్ళిపోయాడంటే విశ్వామిత్రుడు కేవలం కామధేనువు సురభి వల్ల. అలాగే ఇతను ఎవరు కార్తవీర్యార్జునుడికి మోక్షం వచ్చిందంటే అతనికి ఎవరి వల్ల వచ్చింది? సురభి వల్ల వచ్చింది. అంటే ఆవు దూడ దగ్గర పెట్టుకుంటే అర్థం ఏమిటంటే రాజ్యం వస్తుంది, తర్వాత మనకి ఆధ్యాత్మికంగా మనం ఎదిగిపోతాం, ఋషులమైపోతాం, అంటే సెంటియంట్గా మనం తయారైపోతాం. ఆ తర్వాత మనము లాస్ట్ భక్తి జ్ఞాన వైరాగ్యాలు వచ్చేసి అంత్యమున మనకేమొస్తుంది? మోక్షం వచ్చేస్తుంది.
ఆవు దూడని కొంతమంది అంటే ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు. కొంతమంది బెడ్రూమ్లో పెట్టుకుంటారు, ఇంకొంతమంది హాల్లో పెట్టుకుంటారు, ఇంకొంతమంది దేవుడి గదిలో పెట్టుకుంటారు. అసలు ఎక్కడ పెట్టుకుంటే మంచిది అంటారు?
ఇలాంటి వాళ్ళందరూ జేబులో పెట్టుకుంటే బెస్ట్. ఎందుకంటే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఉంటుంది బొమ్మ.
<laughs>
నిజంగానే ఒక బొమ్మ ఆవు దూడని జేబులో పెట్టుకోవాలి. నేను ఎప్పుడు మా గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారి విగ్రహాన్ని జేబులో పెట్టుకుంటా. అలాగా ఎందుకు పెట్టుకోకూడదమ్మా?
పెట్టుకోవచ్చా గురుగారు?
మన గురువు తీసుకున్నప్పుడు ఇన్స్పిరేషన్, ఈ ఉంగరాలు ఇవన్నీ ఏం చేసుకుంటావు? అమ్మ ఇలా చూసుకొని, అమ్మ నా గురువు నా దగ్గర ఉన్నాడు, నాకు ధైర్యం వచ్చింది, ఎస్ నన్ను ఎవడేం చేయలేడు అని మళ్ళీ జేబులో పెట్టేసుకుంటాం. ఫోటోలు అన్నీ అందుకే పెట్టుకుంటాం, ఇన్స్పిరేషన్ అనమాట. సో ఈ ఆవు దూడని కూడా జేబులో పెట్టుకోవచ్చు. ఎవరు ప్లాస్టిక్ ఉంటాయి కదా, ఇన్స్పిరేషన్, ఎస్ నా దగ్గర లక్ష్మీదేవి ఉందని.
ఓకే.
అయితే ఎక్కడ పెట్టుకోవాలంటే ఈ వెండితో కానీ ఈ యొక్క ఇత్తడితో కానీ కొనుక్కున్నటువంటిది ఈశాన్యం దిక్కులో పెట్ట పెట్టుకోవచ్చు. అలాగే తూర్పు వైపు పెట్టుకోవచ్చు, నార్త్ వైపు పెట్టుకోవచ్చు. ఫేస్ ఏమో towards east or towards north పెట్టుకోవచ్చు. అయితే రోజు మాత్రం పూజ చేయాలి కంపల్సరీ. పూజ చేయకుండా షోకేసుల్లో పెట్టుకుంటే కుదరదు. ఏం అంత బిజీనా, మోడీ గారి కంటే బిజీనా వీళ్ళంతా? ఒక పువ్వు తీసుకెళ్ళి ఆవు దూడ దగ్గర పెట్టలేరా? ఈ బిజీ షెడ్యూల్లో ఏమవుతుందంటే హడావిడి హడావిడి, మనసు ప్రశాంతత ఉండట్లేదు. ఇప్పుడు బస్సు వెళ్ళిపోతుంది, వీడు ఆఫీసర్ తిడతాడు, ఇట్లాగా వర్క్ చేయరు, ఇట్లా గబగబ గబ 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 రష్ అయినటువంటి వాతావరణంలో పది నిమిషాలు పూజ కూడా చేయడం ఎవరి వల్ల కావడం లేదు. అటువంటి వాళ్ళు ఆ ఆవు దూడ దగ్గర ఒక పువ్వు కనుక పెట్టి ఒక అగరత్తు వెలిగిస్తే, ఆవు దూడ అంటే ప్రశాంతత, పీస్. ఆ ప్రశాంతత అనేటటువంటిది వీళ్ళకి వచ్చేస్తుంది. ఎవరికి? మనం చే పూజ చేసే సాధకుడికి వచ్చేస్తుంది. అంటే ఆవు వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి. ఆవు దూడ వల్ల ఆవు పాలు, నేను మా అమ్మమ్మ గారు నాకు పాలు పితికినప్పుడు మామూలు పాలు ఇచ్చేసేవారు, ఇలా తాగేసేవాడిని పచ్చి పాలు.
ఓకే.
అంటే ఆవు పాలు తాగడంతో ఏమొస్తుంది? జ్ఞానం వస్తుంది.
హ్మ్.
ఆ చిన్నపిల్లలు ఉంటారు చూడు, రోగాలు వచ్చినటువంటి వాళ్ళు చిన్నప్పుడు ఆవు పాలతో తగ్గిస్తే తల్లి చచ్చిపోతుంది చూడు చాలామందికి పాపం.
అవును గురుగారు.
ఆవు పాలతో తాగిస్తారు. ఆవు పాలు వేడిగా ఉంటాయి, మంచిగా ఎనర్జెటిక్గా మనం అయిపోతాం.
హ్మ్. హ్మ్.
ఎనర్జెటిక్గా అయిపోయి తల్లితో అంటే హ్యూమన్ తల్లికి ఇచ్చినటువంటి తల్లి ఇచ్చేటటువంటి పాలతో సమానం అనమాట. బిడ్డకి అంత ఇమ్యూనిటీ పవర్ వచ్చేస్తుంది. కాబట్టి వెన్న వస్తుంది, పెరుగు వస్తుంది, పాలు వస్తాయి వీటి వల్ల. అందువలన శ్రీకృష్ణుడే మనకు దొరికిపోతాడు. ఎప్పుడైతే మన ఇంట్లో పాడి ప్రాస్పరిటీ ఇవన్నీ ఉన్నాయో, అంటే లక్ష్మి ఉంటుందో, ఇవన్నీ పాడి అంతా ఏంటి లక్ష్మి తల్లి ఇవంటాయో, అందువలన మనకి కృష్ణుడు మనకు ఉన్నట్లు లెక్క. అందువలనే రైతులు మహానుభావులమ్మ. ఎప్పుడైనా సరే రైతులు ఆవులను పెంచుతారు చూడు.
అవును.
అలాగే ధాన్యాన్ని పెంచడానికి ఆవు పిల్లల్ని, ఆక్సుల్ని పెంచుతారు, ఎద్దుల్ని. వీళ్ళు నాగలితో దున్నిచ్చేవారు. సో వీళ్ళందరూ ఆ రోజుల్లో వాళ్ళ తాతలందరూ సేవలు చేశారు కాబట్టి రైతుల పిల్లలు ఈ రోజున సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, డాక్టర్లుగా పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నారు ఇప్పుడు. ఇదంతా కారణము ఆవును పూజించడము. ఆవు ఆవంటే ఆవునే కాదు, ఈ మగ ఆక్సును కూడా, ఎద్దును కూడా పూజించాలి. అందువల్లనే వేములవాడ రాజరాజేశ్వర స్వామి గుడిలో కోడె పూజ అని ఉంటుందంటే ఎద్దులతో పూజ చేస్తారు దానం చేసినట్టు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆవు దూడ అనేటటువంటి దానికి చాలా మహిమ ఉంది. కాబట్టి ఏదో యాంత్రికంగా ఇంకో గురువుగారు చెప్పారు, గాయత్రి ఇంటర్వ్యూ చేసిందని చెప్పేసి షాపులకి వెళ్ళిపోయి అందరూ కొనేసుకొని ఇప్పుడు మొత్తం ఉంటే బాగుపడేది షాపులు వాడు.
<chuckles> హ్మ్.
అది అట్లా కాదు. ఎవరైతే భక్తితో ఇంట్రెస్ట్తో ఉన్నారో వాళ్ళు కొనుక్కొని చక్కగా నిత్యము కనుక పూజ చేసి అగరబత్తీలు పెట్టి ప్రసాదం ఇంత పంచదార పెడితే చాలు, ఇంత పటికీ బెల్లం పెడితే చాలు, పెట్టి ఆవు కనుక చేస్తే గోమాత డెఫినెట్గా ఆవు కంటే స్పీడ్గా చిన్న బుడ్డావు అది వెంటనే అనుగ్రహిస్తుంది మనల్ని. చిన్నపిల్లడికి ఒక చాక్లెట్ ఇస్తే అంత తొందరగా సంతోషపడిపోతాడు. వాళ్ళ అమ్మకైతే మనం ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు ఇవ్వాలి.
అవును.
ఎవరికైనా పెద్దవాళ్ళకి సాటిస్ఫై చేయాలంటే ఒక గురువు, ఇప్పుడు గురువుగారు ఉన్నారండి, ఒక స్వామీజీ ఉన్నాడు, ఆయనకు గురువుగారు గురువు అనుగ్రహం కావాలి రండి మా ఇంటికి రండి అంటే ఊరికనే రారమ్మా స్వామీజీలు. టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఇవ్వు పాదపూజ చేసుకో అని ఇలా కాళ్ళు పెడతారు ప్లేట్లో దర్జాగా. మనం వెళ్ళి కాళ్ళు కడిగి అన్నీ చేసి తుడిచేసి సేవలు చేసేసి ఆ నీళ్ళు తాగేసి వీరభక్తి తర్వాత మనం ఏం చేస్తాము, ఆయనకి ఒక ఐదు లక్షలు క్యాష్ పెడితే అప్పుడు వరకే ఓకే అంటాడు. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ వెళ్ళాలంటే మళ్ళీ ఇంకొక ఐదు లక్షలు పెట్టాలి. అదే గురువుగారి పిల్లోడు ఉన్నాడు అనుకో, చిన్నపిల్లోడు, చాక్లెట్ ఇచ్చామనుకో వాడు ఫుల్ ఖుషి అయిపోతాడు. ఖుషి అయిపోయి డాడీ వాళ్ళు పని చేసి పెట్టాను బుర్ర తినేస్తాడు వాడు వాళ్ళ డాడీది. కాబట్టి ఎప్పుడు ఆవు దూడ తొందరగా మనల్ని వర వరమిస్తుంది.
అవును.
అందువల్లనే నువ్వు పంట పొలాల్లో కానీ పల్లెటూరులో కానీ చిన్న ఆవు దూడ ఎంత ముద్దుగా ఉంటుంది. అందువల్ల ఎవరైతే ఈ ఆవు ఈనేటప్పుడు ఎవరైతే చూస్తారో వాళ్ళకి డైరెక్ట్ మోక్షమే అన్నమాట. వాళ్ళు మనం కాపలా కాసి ఆవు ఈనేదాకా ఉందాము అని అనుకుంటే కుదరదు.
హ్మ్.
కాబట్టి రైతులు అదృష్టవంతులని అందుకే చెప్తున్నాను. ఈ రైతులు మేము కష్టపడుతున్నాం, వీళ్ళంతా సాఫ్ట్వేర్ వాళ్ళంతా కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు అమెరికాలో అక్కడ ఇక్కడ అని అనుకుంటున్నారు కదా, వాళ్ళకి మోక్షం రాదు. సాఫ్ట్వేర్లకి రావు, డాక్టర్లకి రావు. ఎవడైతే మా డబ్బులు వెనకేసుకుని దైవభక్తి పేదవా పేదవాళ్ళకి చేయరు చూడు, వాళ్ళంతా బీరువాల్లో పెట్టుకుని దాచుకుంటారు డబ్బులు, వాళ్ళకి మోక్షం లేదు. ఉతుకుడే యముడు ఉతుకు పారేస్తాడు. రైతు అలా కాదు, మనకి తిండి పెడతాడు, అడిగిన వాడికి ఇచ్చి పడేస్తాడు.
హ్మ్.
రైతులు చాలా ఇన్నోసెంట్ ఉంటారు, ఆవులకి తిండి పెడుతున్నారు కాబట్టి వీళ్ళ పిల్లలు సాఫ్ట్వేర్లు అవుతున్నారు. తర్వాత వాళ్ళు వాళ్ళకి బలుపెక్కుతుంది, అది వేరే విషయం.
అవును.
కానీ ఈ ఇక్కడ రైతు అనేవాడికి మాత్రం మోక్షం గ్యారంటీ. కాబట్టి ఎవరైతే ఈ ఆవు దూడని ఎవరైతే పూజ చేస్తారో డెఫినెట్గా వాళ్ళకి మోక్షం కూడా వస్తుందమ్మా.
ఓకే గురుగారు, ఆవుదూడ గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.